Hello hi అండి, నమస్తే. నేను మీ స్వాతిని. ముందుగా జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను చిన్న బ్లాగ్ చేశాను, మీతో షేర్ చేసుకుంటున్నానండి. మా వాడికి, మా బాబుకి కృష్ణ అదే కృష్ణుడి వేషం వేసాం, దాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా చూపించే ముందు మరొకసారి జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. నేను ముందుగా ఈ క్లిప్స్ అయితే యాడ్ చేశానండి. నేనైతే ఈరోజు మనము పోవా, కృష్ణుడికి ఇష్టమైన ఎంతో ఇష్టమైన poha laddu అనేది ఫస్ట్గా ప్రిపేర్ చేశాను, మీతో షేర్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇది ప్రిపరేషన్ చూపిస్తున్నాను. అండ్ దీన్ని సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. నేను ముందుగా ప్యాన్ పెట్టి గ్యాస్ ఆన్ చేసుకొని టూ కప్ వరకు పోవా అనేది తీసుకున్నాను. ఇవి కొంచెం పల్చని పోవా అండి, అటుకులండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది ఇలా ఫ్రై చేసుకున్నాక మనకి ఇక్కడ పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా మనకి చేంజ్ అవుతే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని కాస్త చల్లగా చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో మనకి ఇవి ఫ్రై అయిపోతాయి. మరి అంత టైం అయితే మనకు అవసరం లేదు. అండ్ ఇలా ఫ్రై అయిపోయాక మనం గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో కాస్త నెయ్యి యాడ్ చేసుకొని పచ్చి కొబ్బరిని నేనైతే తీసుకున్నాను. మీ దగ్గర డ్రై కొబ్బరి ఉన్నా డ్రై చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్నాక దీన్ని కాస్త ఫ్రై చేసుకున్నాను. ఇది కాస్త పచ్చిగా అయ్యి పోయి మంచిగా ఫ్రై అయ్యే వరకు కాస్త ఫ్రై చేసుకోవాలి. వీటి కూడా వన్ మినిట్లో మనకి ఫ్రై అయిపోతుంది, ఏం పర్లేదు, చాలా ఫాస్ట్గానే ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయ్యాక మనం దీంట్లో బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ కప్ వరకు బెల్లం అనేది యాడ్ చేసుకున్నాను. ఈ బెల్లం కాస్త కరగాలి. చూసారు కదా, ఇలా కరిగినప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పోవాని పౌడర్లా మిక్సీ జార్లో వేసుకుని ఇలా చేసుకుని యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి, వాటిని మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. మనం వాటిని చల్లగా అయ్యాక పౌడర్లా చేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అటుకుల్ని ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ చేసుకుని మరొక ప్యాన్ పెట్టుకొని దీంట్లో టూ స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అనేవి దీంట్లో ఫ్రై చేసుకోవాలి. నేనైతే దీంట్లో కొబ్బరి, పచ్చి కొబ్బరి అండ్ కిస్మిస్ అండ్ జీడిపప్పుని యాడ్ చేసుకున్నాను. వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మనకి కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న దాంట్లో లాడు ప్రిపేర్ చేసుకోవాలి. వాటన్నిటిని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని గోరువెచ్చగా ఉండేటప్పుడు మాత్రమే మనకి లాడు అనేది వస్తుంది. కాస్త చల్లగా అయిపోతే మనకి లాడు అనేది అస్సలు రాదు, విరిగిపోతుంది అండ్ విడిచిపెట్టేస్తుంది. అప్పుడు గోరువేరుగా గోరువెచ్చగా ఉండేటప్పుడు మాత్రమే మనం లాడుగా ప్రిపేర్ చేసుకుంటే మనకి శ్రీకృష్ణుడికి ఇష్టమైన poha laddu అనేది రెడీ అయిపోతుంది ఫైవ్ మినిట్స్లో. ఇప్పుడు నేను మా వాడికి రెడీ చేయడం చూపిస్తున్నానండి కృష్ణుడిది. నాకైతే చాలా చాలా సతాయించాడు. నాకైతే ఏ చాలా కష్టంగా అనిపించింది, చెయ్యలేనేమో అని. బట్ ట్రై చేశాను, నా వంతుగా నేను ట్రై చేసి రెడీ చేశాను. చూడండి నేను రెడీ చేసేది. నేనైతే ఇక్కడ నుంచి మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను. చాలా సింపుల్గా రెడీ చేశాను, అంతగా ఏమీ చేయలేదు. ఎందుకంటే మా వాడు చాలా విసిగించాడు, చాలా నన్ను ఏడిపించాడు కూడాను రెడీ చేసేటప్పుడు. ఇక్కడ నుంచి నేను మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను.
చూసారు కదా, ఇలా సతాయించాడు అనమాట. అందుకోసమే నేను ఎక్కువ టైం అనేది తీసుకోలేదు, నార్మల్గానే రెడీ చేశాను. లాస్ట్కి అయితే నేను ఇలా ప్రిపేర్ చేశానండి, వీడిని ఇలా రెడీ చేశాను. కష్టపడి, చాలా కష్టపెట్టాడు. అండ్ నా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.